Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. మనం ముందుగా అపార్ట్మెంట్ ఎలివేషన్ అనేది ఎలా ఉందో చూసేద్దాం, పదండి.
హలో అండి, ఎలా ఉన్నారు? మంచి ప్రాపర్టీ వివరాలతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. నన్ను నమ్మండి ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్ చూసాక కొనే వరకు వదలరు, అంత బాగుందండి. కేవలం ట్వంటీ పర్సెంట్ డౌన్ పేమెంట్ చేస్తే చాలు, మిగతా ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ కూడా ఈజీగా వస్తుంది. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ అండి, ఎవరికీ కమిషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు పండగ ఆఫర్ కింద మూడు లక్షలు తగ్గింపు కూడా చేస్తున్నారు. మీరు మాత్రం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. C C T V cameras, car parking, power backup, generator, Manjeera నీరు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సౌకర్యాలు ఉన్నాయండి. ఒకసారి పైనుంచి వ్యూ చూడండి, ఎంత బాగుందో మీరే ఫీల్ అవుతారు. అదే కాకుండా ఇక్కడ లొకేషన్ కూడా బాగా సెట్ అయింది. Schools, colleges, hospitals, shopping malls అన్ని దగ్గరగానే ఉన్నాయి. సిటీకి ఎక్కడికైనా కనెక్టివిటీ సూపర్ కాబట్టి ఎలాంటి ట్రావెల్ టెన్షన్ ఉండదు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఈస్ట్ ఫేసింగ్ కావడం వల్ల వాస్తుపరంగా కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది. అపార్ట్మెంట్ కి నలభై అడుగుల రోడ్డు ఫ్రంట్ ఉండటం వల్ల లుక్స్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడే ఒకసారి ఈ ఫ్లాట్ చూడ్డానికి వస్తే మీరు కూడా ఇది మనకే సరిపోతుంది అనేలా ఉందండి. పూర్తి వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టండి, మాకు ఇంకాస్త సపోర్ట్గా ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకు, పూర్తి వివరాలు చూద్దాం పదండి.
చూస్తున్నారు కదా అపార్ట్మెంట్ మొత్తం కూడా ఎంత చక్కగా ఉందో. ఇది మొత్తం కూడా రెండు వందల అరవై ఏడు గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేయడం అయితే జరిగింది. ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది ప్రతి ఒక్క ఫ్లాట్ కూడా. ఈ ఏరియా కూడా మనకి kompally ఏరియాలో అవైలబుల్ గా ఉందండి. kompally నుంచి మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ అనేది ఉండడం అయితే జరుగుతుంది. ఓన్లీ మనకి second floor and third floor మాత్రము ఖాళీగా ఉన్నాయి. ఆల్మోస్ట్ సేల్ కూడా అయిపోయాయి. ఇది లిఫ్ట్ కూడా మనకి సెన్సార్ తో పనిచేస్తుందండి. మొత్తం కూడా ఇంటి ముంగట కూడా మనకి నలభై ఫీట్ల రోడ్ అనేది ఉండడం అయితే జరుగుతుంది. క్లాక్ చూస్తున్నారు కదా, మెయిన్ డోర్ క్లాక్ వచ్చేసి మొత్తం కూడా డిజిటల్ క్లాక్ అండి. ఇది మొత్తం కూడా చాలా ఉన్నాయి ఇందులో ఫెసిలిటీస్ అంటే మనకి చాలా చక్కగా ఉంది. ఈ three BHK flat అయితే చూస్తున్నారు కదా, మొత్తం ఇంటీరియర్ వర్క్ కూడా మొత్తం అయిపోయి ఉన్నదండి. అది చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. కొంచెం లైటింగ్ ఎక్కువ అవడం వల్ల కొంచెం బ్లింక్ అవుతుంది, కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, ఏమనుకోకండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మొత్తం కూడా. ఇది మొత్తం కూడా మనకి ఆ, బయట అవుట్లుక్ ఎంత ఆల్రెడీ అపార్ట్మెంట్స్ అనేవి రెడీ అయిపోతూ ఉన్నాయి. అక్కడ కూడా కనిపిస్తుంది కదా. ఇది మొత్తం డైనింగ్ ఏరియా. ఇది కిచెన్ ఏరియా అయితే చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉన్నది. మనం కిచెన్ ఏరియాలో అడుగు పెట్టంగానే వేరే ఫీలింగ్ అయితే కలుగుతుంది, అంత బాగుందండి కిచెన్ ఏరియా అనేది. ఆల్మోస్ట్ మొత్తం కూడా ఇంటీరియర్ వర్క్స్ కూడా మొత్తం అయిపోయాయి. కేవలం గృహప్రవేశం మాత్రమే ఉన్నది. గృహప్రవేశానికి రావచ్చు మొత్తం కూడా. అంతా ఎక్కడిదక్కడ అంతా ఫిట్టింగ్స్ కూడా చూస్తున్నారు కదా, సింక్ అనేది మొత్తం కూడా పర్ఫెక్ట్ గా ఇంటీరియర్ డిజైన్ కూడా చేయడం అయితే జరిగిందండి. డైనింగ్ లో మనకి పెట్టుకోవడానికి ఇక్కడ ఆ, పైన కూడా ఇవ్వడం అయితే జరిగింది. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నది. మనకి ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ఓనర్ గారు గోపాలకృష్ణ గారు నచ్చిన విధంగా చాలా బ్యూటిఫుల్గా అయితే ఈ ప్రాపర్టీ అయితే డిజైన్ అయితే చేశారండి. చాలా అంటే చాలా బాగున్నది. ఇప్పుడు మనకి బెడ్రూమ్లో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మనకి చూసుకోవచ్చు కబోర్డ్స్ కూడా అన్ని కూడా. ఇది త్రీ బిహెచ్కే హౌస్ అండి. మొత్తం కూడా చాలా అంటే చాలా బాగున్నది. బాత్రూమ్స్ కూడా మీకు ఆటోమేటిక్ సెన్సార్ ఉంటుందండి. బాత్రూమ్స్లో కూడా మీకు ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. మనకి ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. కేవలం ట్వంటీ పర్సెంట్ పే చేస్తే చాలు, ఎయిటీ పర్సెంట్ మనకి లోన్ కూడా వస్తుంది. మీకు ఇంకా పూర్తి వివరాల కొరకు అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు ఎలాంటి బ్రోకరేజ్ ఛార్జెస్ అయితే ఉండవండి. మీకు డైరెక్ట్ ఓనర్ సేలే కాబట్టి ఇంకా మీకు తక్కువ చేసే ఛాన్స్ కూడా ఉంది. Kompally ఏరియా అంటే మీకు తెలుసు కదా, స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా మనకి నియర్ బైగానే ఉండడం అయితే జరుగుతుంది. పక్క పక్కనే చాలా ఉన్నది. Kompally ఏరియా అంటే ఫుల్ డెవలప్ అయిన ఏరియా అండి. ఆ సిటీకి దగ్గరలో ఉంటుంది. మనకి ఓఆర్ఆర్ కూడా దగ్గరలో ఉండడం అయితే జరుగుతుందండి. ఇది మొత్తం కూడా మనకి నైన్టీన్ టెన్ Sft అయితే రావడం అయితే జరిగిందండి. ఇది మొత్తం త్రీ బిహెచ్కే హౌస్. ఆ బాత్రూమ్స్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. బాత్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఆటోమేటిక్ సెన్సార్ అనేది ఉంటుందండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగున్నది. ఇది బెడ్రూమ్ ఏరియా అండి. బెడ్రూమ్లో కూడా మనకి కబోర్డ్స్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయి ఉన్నాయండి. ఒకసారి మనం ఇక్కడికి వచ్చి చూస్తే దాన్ని కొనే వరకు వదిలిపెట్టము, అంత బాగున్నదండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. ఇది మరో బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. మేము మీ దగ్గరికి స్వయంగా వచ్చి ఇలా వీడియో తీసి మా ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఒకవేళ ప్రాపర్టీ సేల్కు ఉన్నట్లయితే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఉంటుంది. మేమే స్వయంగా మీ దగ్గరకు వచ్చి ప్రమోషన్ అయితే చేసి పెడతాము. అతి తక్కువ ధరలో చేసి పెడతాము. చేయొచ్చు మీరు కాల్. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో ప్రాపర్టీ మొత్తం కూడా. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేదు. క్వాలిటీ విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ నిర్మాణం అయితే జరిగిందని చూస్తేనే మనము చెప్పుకోవచ్చు అండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నదో. అన్ని బ్యాంక్స్ నుంచి మనకి లోన్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు ప్రైస్ వివరాలకు వస్తే మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. తనకు కాల్ చేస్తే తను మీకు ప్రైస్ వివరాలు అన్నీ కూడా తెలియజేస్తారు. మీకు eight one two five one five three zero double one అండి నెంబర్ వచ్చేసి. Thanks for the watching video. Please do subscribe అండి. Thank you so much. మా ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ thank you అండి.